Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే ఇప్పుడు మనం ప్రస్తుతం ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర ఉన్నాం. వాస్తవానికి ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వర్సెస్ అరికేపూడి గాంధీ వ్యవహారం అందరికీ తెలిసిందే. సో ఒక రకంగా వీళ్ళిద్దరు పర్సనల్ వార్ అనేది ఇప్పుడు చాలా ఉద్రిక్తత దారితీసింది. సో ఇలాంటి నేపథ్యంలో నేను అసలు ఏం జరుగుతుందా ఏంటని చెప్పి ఇప్పుడు పాడి కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గరకు వచ్చాను. వాస్తవానికి ఇప్పటికి నేను వచ్చేసరికి దాడి మొత్తం జరిగిపోయింది. అక్కడ ఆయన్ని ఎమ్మెల్యే అరికేపూడి గాంధీని వాళ్ళ అరెస్ట్ చేసి గచ్చిబౌలి పిఎస్ కూడా తరలించడం జరిగింది. ఇప్పటికే పల్లా రాజేశ్వర రెడ్డి కానీ ఇంకా కాసేపట్లో హరీష్ రావు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే వాళ్ళిద్దరు కీలక చర్చలు జరిపారు. ఎందుకంటే ఇది ఒక రకంగా పొలిటికల్ టర్న్ కాబట్టి ఇలాంటి నేపథ్యంలో ఎలాంటి మతలబు ఉంది అసలు దీని వెనక? నిజంగానే అంతమంది కార్యకర్తలు వచ్చి కొట్టారా లేదంటే ఏంటనేది ఇప్పుడు కాసేపట్లో వాళ్ళు ప్రెస్ మీట్ కూడా పెట్టే అవకాశం ఉంది. సో వాస్తవానికి ఏంటంటే ఇది ఒక పొలిటికల్ టర్న్ తీసుకోవచ్చు. ఎందుకంటే ఒక రకంగా అరికేపూడి గాంధీకి ప్రతిపక్ష హోదా ఒక నేతగా ఇవ్వడంతో ఏదైతే సో ఒక బ్రోకర్ నా కొడుకు వచ్చి సీనియర్ శాసనసభ్యుడు ఇంటి వద్ద బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తే అర్థం ఉందా అంటూ కూడా వీడు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యి ఎన్ని రోజులు అయింది, హైదరాబాద్ నుంచి ఢిల్లీ వరకు బ్రోకరిజం చేసిన వ్యక్తి ఈరోజు నాపై ఒక సవాల్ విసురుతారంటూ కూడా అరికేపూడి గాంధీ చాలా ఆగ్రహానికి గురైన పరిస్థితి. సో పార్టీ ఫిరాయించిన అరికేపూడి పిఎస్సి చైర్మన్ పదవి ఇచ్చారని, తాను ఇంటికి వెళ్ళి పార్టీ కండువ కప్పుతానని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. దీంతో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. వాస్తవానికి ఇక్కడ చాలా మంది Congress కార్యకర్తలు వచ్చి కూడా చాలా బలవంతంగా లోపలికి వచ్చిన పరిస్థితి. సో ఇక్కడ ఒక విజువల్స్ చూసుకోవచ్చు మీరు. అక్కడ అద్దం కూడా విరిగిపోయింది. పాడి కౌశిక్ రెడ్డి వాళ్ళ మామ అయితే ఆయన హార్ట్ ఆపరేషన్ చేయించుకొని అక్కడ ఉన్నారు. అవి కూడా ఆ అద్దం పలగొట్టడంతో ఆ యొక్క అద్దం పెంకులు వెళ్ళి ఆయనకి గుచ్చుకున్నాయని కూడా చెప్తున్నారు ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు. వాస్తవానికి ఇంకా సేపట్లో హరీష్ రావు కూడా వచ్చే అవకాశం ఉంది. So Jubilee Hills MLA Maganti Gopinath కావచ్చు, ఇప్పటికే ఇంకా పల్లా రాజేశ్వర రెడ్డి కావచ్చు, సో సీనియర్ నాయకులంతా కూడా వచ్చి ఆయన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని పరామర్శిస్తున్నారు. సో వాస్తవాన్ని చూసుకుంటే ఇది ఒక పొలిటికల్ టర్నర్ ఇస్తుంది అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే Congress బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చాలా మంది Congress లోకి వస్తున్న నేపథ్యంలో ఇలాంటి ఒక పొలిటికల్ టర్న్, ఎందుకంటే మొత్తం సీన్ మొత్తం ఇప్పుడు ఇక్కడ రివర్స్ అయిపోద్ది అనమాట ఒక రకంగా చెప్పుకోవాలంటే. సో పాడి కౌశిక్ రెడ్డి ఎపిసోడ్ లో ఎవరిది ఒక రకంగా బీఆర్ఎస్ నాయకులు మాత్రం వాళ్ళ ఎపిసోడ్లో మాత్రం పోలీసులనే తప్పుపడుతున్న పరిస్థితి. ఎందుకంటే చాలా మంది Congress నాయకులు ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ కండువా అరికేపూడి గాంధీ కప్పాలని వచ్చిన నేపథ్యంలో ఈ ఈ వివాదం మరింత రచ్చరచ్చ అయింది. సో ఇలాంటి నేపథ్యంలో వాళ్ళంతా కర్రలు, గుడ్డులు, ఇంకా టమాటాలు అవన్నీ తీసుకొచ్చి వాళ్ళ బీఆర్ఎస్ నాయకుల పైన వేశారని చెప్పి చెప్తున్న పరిస్థితి. సో వాస్తవానికి ఒక రకంగా ఇది ఒక పొలిటికల్ టర్న్ అనుకోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు Congress లోకి వస్తున్నారు కాబట్టి దీన్ని ఎలాగైనా ఆపాలనే ఒక అస్త్రం కూడా ఇది బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న పరిస్థితి అని చెప్పి Congress నాయకులు చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో మనోజ్, HashtagU Hyderabad.
అవసరం కూడా లేదు. అవసరం ఎక్కువ, అవసరం ఎక్కువ. ఏ పోలీస్
దగ్గరుండి కొట్టిస్తున్నారు.
మర్డర్ చంపిస్తారు. 4 ఏళ్ళ మీ సంగతి ఏంటో చెప్తా మీకు. ఎందుకే పోలీస్ కేసు వేస్తారు? ఎందుకే పోలీస్ కేసు అవసరం
దగ్గరుండి కొట్టిస్తున్నారు.
అవసరం లేదు.
ఏమైపోతుండే తెలంగాణ?
వెళ్ళిపోరు ఇక. ఎందుకు వచ్చారు ఇప్పుడు?
అరే
మీరు suspend ACP, DCP, ACP, CI, SI suspend అయ్యే వరకు నేను ఊకోను. KCR గారితో కూడా మాట్లాడిస్తాం. We will see what will happen, will happen.
ఏం దౌర్జన్యం అనేది వాళ్ళు మనం ఏమంటే వాళ్ళతో కొట్టిస్తున్నారు.
దగ్గర ఉండి మీరు పోలీసు వాళ్ళు లోపల పంపిస్తారా? మొత్తం ఫుటేజ్ కట్ చేస్తాం, మొత్తం సబ్మిట్ చేస్తాం.
వీళ్ళేమంటే ఒక్కొక్కరు తోడగొడుతున్నారు. పోలీసులు
ఇదా దగ్గర ఉండి పంపిస్తా, అవసరమే లేదు. ఇక చంపినాక రండి, మర్డర్ చేసినాక రండి, మర్డర్ చేసినాక రండి. ఒక ఎమ్మెల్యేకే రక్షణ కల్పించడంలో మీకు Congress పార్టీ జీతం ఇస్తుందా, గవర్నమెంట్ ఇస్తుందా?
జై Telangana!
Congress పార్టీ జీతం,
Police!
Congress party జీతం ఇస్తుందా?
Police! Police! Police!
వాళ్ళు ఎట్లా వస్తారండి లోపలికి? అంతమంది చూసుకున్నంత ఇన్ఫర్మేషన్.
1 అవర్ ముందు వస్తున్నాను డిక్లేర్ చేసి వచ్చిపోయారు.
ఇప్పుడు ఒక్క నిమిషం, మా మామయ్య, ఒక్క నిమిషం, మా మామయ్యకి బైపాస్ సర్జరీ అని అద్దాలు పడగొడితే అది ఇప్పుడు షేకే ఉన్నాడు.
వస్తున్నాను డిక్లేర్ చేసి వచ్చినారు వీళ్ళు కంట్రోల్ ఉంచాలి కదా.
ఏమైనా అయితే ఎవరు నువ్వు బాధ్యత నువ్వు తెచ్చిస్తావు మా మాట? ఏం చేసావు నువ్వు? మీరు ఏం చేసారు?
1 అవర్ అవుతుందన్న వాళ్ళు వచ్చి వాళ్ళు బయలుదేరి 1 అవర్ అవుతుంది.
మీకు తెలియదు వస్తుందని నన్నేమో ఓడియాలి పొద్దున చెప్తాను.
వాళ్ళు బయలుదేరి వస్తున్నాను చెప్పి ఆపలేరు వాళ్ళు.
ఇక్కడ ఉన్న తర్వాత వాళ్ళు చంపిస్తాను ఎమ్మెల్యే అయితే పోలీసులా?
అనుకోకుండా జరిగిన పరిచయం కాదు, కావాలని చేసింది అది, కావాలని చేసింది అది.
చూద్దాం, మన గవర్నమెంట్ వచ్చినప్పుడు వీళ్ళందరూ సంగతి చెప్దాం.
బట్టలని, సొమ్ములని, నగలని ఏదంటే అది కొనిస్తారు. మాకు ఎప్పుడు ఇబ్బంది పెట్టలే. మాకు తెలియదు బాంచను. వీళ్ళు ఇట్లా ఎగబడి కొడతారని మా ఇంటికి ఎవ్వరు ఇంతవరకు ఈ పంచాయతీలు, ఈ లొల్లీలు ఏమీ రాలేదు బాంచను.
ఎప్పుడు రాలేదండి, అలాగే ఎప్పుడు రాలేదండి అలాగే. ఇది కుర్రోళ్ళు అల్లి కుర్రోళ్ళు, ఇది డ్రైవర్లు అల్లి కుర్రోళ్ళు, ఇక మా కుర్రోళ్ళు డ్రైవర్ల కుర్రోళ్ళు ఆబ్జలో పోయామండి వాళ్ళు.
ఇదే ఫస్ట్, ఇదే ఫస్ట్ బాంచను, ఇదే ఫస్ట్. మాకు తెలియదు బాంచను.
వాళ్ళు గెంటేసినాక ఇల్లు కొడతాలండి బాబా.
ఇంతే, ఇంకా ఏం లేదు బాంచను.
అద్దాలు కొట్టేసి అగోండి ఆ కుర్రోళ్ళు మేము అయ్యండి
మా మేడం కొంచెం జ్వరం వచ్చింది, మా మేడం బయటికి రాలేదు, జ్వరం వచ్చిందని.
అయ్యండి
నేను ఇంట్లో నేనే ఉంటా కదా అని దేవుని రూమ్లో పోయి అవి తీసుకొని వచ్చిన అంతే.
ఎంత దరిద్రం చేసింది.
పావని మేడంకి ఇచ్చి నేను పోతానని పోతున్నా.
అది ఏ ఊరండి బాబు?
ఆమె వచ్చి నన్ను రౌతులు పట్టుకొని ఈ ఎంటికలు బట్టి గుంజి కొడుతుంది. నేను పనిదాన్ని బాంచను, పనిదానికి కూడా కొడుతుండ్రు ఎగబడి.
అయ్యో చెప్పు అలాగా ఎక్కడ పోయినాడు పోనండి.
ఏంటి షర్ట్ షర్ట్
हिंदी लो आके कोई Congress पार्टी वाले आके ये सब ये करके ग्लास तोड़ दिया हमारा, ये झाड़ का ये लेके हमारा कोई
చెప్పు.
ऐसा मार
बस।
क्या होगा?
शर्ट को गंदा हो गया ना शर्ट, और क्या कुछ मार भी नहीं लगा, जस्ट मार।
वो कितना आदमी आएगा?
कितने लोग थे वो लोग?
एक 50-60 लोग।
50-60 लोग। किस किस से मारे वो लोग?
ये झाड़ का नीचे ये रहता है, झाड़ का पॉट से और गुड एक अंडे से।
अंडे से।
हाँ, बाहर से क्या क्या लेके आए क्या मालूम भाई।
क्या क्या टाइम पे हुआ है सब?
करीब 12, 12:30।
ये जो हादसा हुआ ना, उस टाइम पे कौशिक रेड्डी सर घर में थे?
हाँ, इधर ही थे ना, बाहर ही थे। और
हाँ।
అందరు ఫ్యామిలీ అంతా.
हाँ, हम अंदर उनमें ये रूम पे भी उनका डैडी है अभी बैठे।
రాసి పెట్టుకో, నిన్ను మాత్రం ఉరికిస్తా. This will happen very soon, you just wait and watch. బతుకొచ్చినోడు అండి ఆడు, బతుకొచ్చినోడు ఆడు. నేను తెలంగాణ గడ్డ మీద పుట్టినా, తెలంగాణ నీళ్లు తాగినా, ఈయనే పుట్టినా, ఈయనే పెరిగినా నేను. నువ్వు ఆంధ్ర నుంచి వచ్చి ఎక్కడి నుంచో కృష్ణా జిల్లా నుంచి ఈడికొచ్చి నువ్వు సినిమాలు చేస్తా అంటే, మా మీద దాడులు చేస్తా అంటే తెలంగాణ పౌరుషం లేదా? తెలంగాణ పౌరుషం ఎట్లుంటుందో నా కొడక నీకైతే చూపిస్తాను. ఆవురా నిల్చున్నా అంత చంపుతారా చంపకూడదు అని నిల్చున్నా. కానీ కౌశిక్ రెడ్డి ఎందుకు పిలిచినారు? ఏం చేతనేంద్ర మీకు? కానీ రేపు ఏముంటుందో సినిమా మీరు చూస్తారు.
పాడి కౌశిక్ రెడ్డి ఎపిసోడ్ లో ఈరోజు ప్రత్యక్ష మనతో ఉన్నారు ఆవిడ కాదు పావని గౌడ్. సో ఆవిడతో మాట్లాడదాం.
హాయ్.
ఎలా జరిగింది అసలు?
ప్రొద్దున మేము ఏమనుకున్నామంటే బీఆర్ఎస్ పార్టీలోనే నేనున్నా, ప్రతిపక్ష పార్టీలోనే ఉన్నా, ప్రతిపక్ష పార్టీలో ఉన్నా గనుకనే నాకు పిఎస్సి చైర్మన్ పదవి వచ్చింది అని చెప్పిండు. కాబట్టి మేము ఏదైతే ఉందో మా పార్టీ కండువాను, మా పార్టీ జెండాను అరికెపూడి గాంధీ గారి ఇంటి మీద ఎగరేద్దామని అనుకున్నాము. కానీ ఆయనే పోలీసులు ఏం చేసిండ్రంటే మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. నేనే అస్తానా బిడ్డ కొడక నా కొడక అనేసి ఆయన సవాల్ విసిరి రావడం కూడా జరిగింది. వస్తూ వస్తూ టమాటోలు, కోడిగుడ్లు, బండరాళ్ళను తీసుకొచ్చి ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మీద హత్యాయత్నానికి దిగిండ్రు. అసలు ఇందిరమ్మ రాజ్యం, ప్రజాపాలన, ప్రజల కోసమే పాలన, మీకోసమే వస్తున్నా అని చెప్పిన రేవంత్ రెడ్డి ఏం పాలనను తీసుకొచ్చిండు తెలంగాణలో? 9.5 ఏండ్ల పాలనలా ఎప్పుడన్నా KCR గారి పాలనలా ప్రతిపక్ష ఎమ్మెల్యేల మీద రాళ్ల దాడులు, హత్యాయత్నాలు చేసినామా? మేము కనుక దాడులు చేస్తే వాళ్ళు బతికేటోళ్ళ? Congress వాళ్ళు ఎంతమంది ఉండేవాళ్ళు, చేళ్ళ మీద లెక్క పెడుతుంటిమి. మేము దాడులు చేస్తే బతికేటోళ్ళ? కానీ ఈ దాడులకు రౌడీలను పెంచి పోషిస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ప్రోద్బలంతో, రేవంత్ రెడ్డి పాలనా వైఫల్యం వల్లనే ఈ దాడి జరిగింది, ఈ హత్యాయత్నం జరిగింది. దీనికంతటికీ కారకుడు రేవంత్ రెడ్డి.
మొత్తం ఎంతమంది వచ్చారు అసలు లోపలికి? ఎలా జరిగింది?
చాలా మంది వచ్చిర్రు, మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు బ్రో. 40-50 మంది వరకు వచ్చిండ్రు, రౌడీల లాగా వచ్చిండ్రు, ఒకరో ఇద్దరు మహిళలు వచ్చిండ్రు. మేము మంగళ హారతులతోటి, పుష్పగుచ్చాలతోటి రెడీగా ఉన్నాం. సాంప్రదాయబద్ధంగా ఇంట్లో లంచ్ కూడా చేసినాము, లంచ్ ప్రిపేర్ చేసి పక్కన పెట్టినాము. లంచ్ చేసుకొని గాంధీ అనేటైనా ఇంకా నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా అంటున్నాడు కనుక కండువా కప్పి బొట్టు పెట్టి ఇక్కడ నుంచి లంచ్ అయిపోయిన తర్వాత బీఆర్ఎస్ భవన్కి వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి అక్కడ నుంచి వెళ్ళి KCR గారి దగ్గరికి పోయి ఆశీర్వాదం దీపిద్దామని అనుకున్నాము.
మీ ఏర్పాట్లో మీరు ఉన్నారు.
మా ఏర్పాట్లో మేమున్నాం. ఇలాంటి దాడులు చేస్తే అని మాకేం తెలుసు? మేము దాడులకు దిగితే వాళ్ళు బతికేటోళ్ళ? మా వాళ్ళు వచ్చి దాడులు చేసేది ఉంటే బతికేటోళ్ళ?
అసలు అంటే అక్కడ దాడి జరుగుతున్నప్పుడు కనీసం కౌంటర్ ఇవ్వలేదా? కౌంటర్ రియాక్షన్స్ ఏమి ఇవ్వలేదా బీఆర్ఎస్ నాయకులు కానీ?
రియాక్షన్స్ అంటే మేము ఇంతమంది వస్తారు, ఇంత మారణ ఆయుధాలతో వచ్చి మా మీద దాడి చేస్తారు అని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము కూడా అంటే మేము వెళ్ళి వాళ్ళని ఏం కొట్టలేదు, వాళ్ళ వల్ల మేము దెబ్బలు పడ్డాము ఈరోజు.
అంటే ఈ స్క్రాచ్ రాజకీయాల్లో కావాలని గెలుగుతున్నారంటారా అక్కడ అరికెపూడి గాంధీని? అంటే మీరేమంటారు?
ఎవరు గెలుకుతున్నారు అరికెపూడి గాంధీని?
అంటే బీఆర్ఎస్ నాయకులు.
మేమెందుకు గెలుకుతాం? అరికెపూడి గాంధీనే ఎందుకు గెలకాల్సిన అవసరం ఉన్నది? 10 మంది ఎమ్మెల్యేలను గెలుకుతున్నాము. పార్టీ మారి పోయిండ్రు, పార్టీకి రాజీనామా చేయండి, ఎమ్మెల్యేలకు రాజీనామా చేయరు. మీకు దమ్ము ధైర్యం ఉంటే గనక ప్రజాక్షేత్రంలోకి రాండ్రి, మళ్ళీ ఎలక్షన్లకు పోదాము, ఉప ఎన్నికలకు పోయి గెలుస్తారో గెలవరో అని చూద్దామని అంటున్నాము. వాళ్ళే దమ్ము ధైర్యం లేక దద్దమ్మ లెక్క ఇంట్లో కూర్చొని ఇట్లాంటి దాడులకు చేస్తున్నారు.